నమస్కారం. మీ అందరి ఉత్సాహం, ఇక్కడికి వచ్చి నన్ను పలకరించడానికి వచ్చిన మీ అందరికీ చూసి నాకు చాలా సంతోషంగా ఉంది. మీ ఉరుకులు పరుగులు, అది మీరు నాకు ఇచ్చే గౌరవం. నాకు ఇచ్చిందంటే మీరు చంద్రబాబు నాయుడు గారి మీద చూపించే మీరు ఆయన మీద ఉండే నమ్మకం, ప్రేమ, తెలుగుదేశం పార్టీ అంటే మీ ప్రేమ దాంట్లోనే. ఎక్కడైనా తెలుగుదేశం అంటే అది ముందుకెళ్తానంటే మన కార్యకర్తలు ఎంతమంది వెళ్ళిపోయినా మన కార్యకర్తలు కట్టుగా ఉన్నారు. అది మన పార్టీ గొప్పదనం. తర్వాత నేను మీరందరూ కూడా విన్నారు, చాలా అరాచకం ఈ ప్రభుత్వం మన కార్యకర్తల మీద చేసింది. తర్వాత ప్రొద్దుటూరులో నందన్ సుబ్బయ్య గారు, దాని గురించి మీకు తెలుసో లేదో, వైసీపీ వాళ్ళు అతన్ని పట్టుకుని, ఆ కార్యకర్తని పట్టుకుని జై వైసీపీ అనమన్నారు, జై జగన్ అని అనమన్నారు. కానీ ఆయన చివరి వరకు నేను చనిపోయినా పర్వాలేదు, నేను అననన్నాను. చెప్తావా లేదా, లేకపోతే నిన్ను చంపేస్తానని అన్నారు. ఒకటే అన్నాడు ఆయన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు. మీకు తెలుసు ఏమైందో, అతని నడి రోడ్డు మీద అతని చంపబడ్డాడు. అది మన కార్యకర్తలు అంటే. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మిమ్మల్ని మర్చిపోరు. అట్లానే ఇంకొక ఆయన, ఇంకో కార్యకర్తని ఇట్లానే పట్టుకోవటం, ఆ కంట్లో పొడిసి ఆ కళ్ళు తీసేయటం, చాలా పడ్డారు మా తెలుగుదేశం కార్యకర్తలు. మిమ్మల్ని ఎప్పుడు, మా కుటుంబం ఎప్పుడు మిమ్మల్ని మర్చిపోదు. మేము రుణపడి ఉన్నాం మీ అందరి.
సైకో పోవాలి! సైకో పోవాలి! సైకో పోవాలి!
సైకో పోవాలి! సైకో పోవాలి! సైకో రావాలి!
అట్లానే మీకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి మహిళల మీద చాలా గౌరవం. అందుకే ఆయన మహిళా శక్తి అని తీసుకొచ్చారు. అదేంటంటే పుట్టిన ఆడబిడ్డకి 18 ఏళ్ళ నుంచి 59 ఏళ్ళు వచ్చే వరకు 1500 రూపాయలు ఇస్తానని హామీ ఇచ్చారు. అట్లానే ప్రతి కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని, తర్వాత ప్రతి ఇంట్లో ప్రతి బిడ్డకి 15,000 ఇస్తామని, తర్వాత ముగ్గురుండే ఒక కుటుంబంలో 49,000 ఆయన ఇచ్చిన హామీ. అట్లానే మన మహిళలకి ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణాలు. సో నేను కోరేది ఏంటంటే ఎస్పెషల్లీ మహిళలు ఇది ప్రతి గడపకి మీరు తీసుకెళ్ళాలి. తర్వాత ఇంకొక 2 నెలల్లో మనం యుద్ధంకి తయారవ్వాలి. ఆ యుద్ధానికి మీరు రెడీయా? మీరు సైన్యా? అది దేంతో, ఏ ఆయుధంతో మీరు ఓటుతో. మీరు ఒక్క ఓటు కాదు, మీరు ఇంకా 10 మంది వందల మందితో మీరు వేయించాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వం దేనికైనా సిద్ధం. అది మీరు జాగ్రత్తగా చూసి మీ ఓటే కాకుండా మిగతా వాళ్ళకి సాయం చేసి వాళ్ళని తీసుకెళ్లి వాళ్ళ ఓటు వేయించండి. అదే నేను కోరేది.